God of masses Nandamuri Balayya హీరోగా బోయపాటి సీను దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా అఖండ 2 ఎన్నో అవాంతరాలు దాటుకుని డిసెంబర్ 12న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆలస్యంగా రేసులోకి వచ్చినప్పటికీ అఖండ 2కి భారీ కలెక్షన్లు వస్తున్నాయి. 4 రోజుల్లో మంచి కలెక్షన్ సాధించింది. ఓవర్సీస్లో కొత్త రికార్డు క్రియేట్ చేస్తోంది. మరి సినిమా ఐదో రోజు కలెక్షన్స్ గురించి ఏ విధంగా వసూళ్లు వస్తున్నాయో అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. 14 reels plus entertainment, IVY entertainment బ్యానర్లపై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట, ఇషాన్ సక్సేనాలు సంయుక్తంగా ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మించారు. బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించింది. బాలయ్య రెండో కుమార్తె నందమూరి తేజస్విని ఈ సినిమాకు సమర్పకురాలుగా వ్యవహరించారు. ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్గా చేశారు. బజరంగి భాయిజాన్ ఫేమ్ హర్షాలి మల్హోత్రా కీలక రోల్ చేశారు. తమన్ అద్భుత సంగీత బాణీలు అందించారు. ఇక ఈ సినిమా బడ్జెట్ భారీగానే అయింది. ఇక నటీనటులు, సాంకేతిక నిపుణుల పారితోషికం, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ఈ సినిమా దాదాపు 200 కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్టు ఫిలిం నగర్ టాక్ వినిపిస్తోంది. అఖండ క్రేజ్, బాలయ్య చరిష్మా కారణంగా ఈ సినిమాకి భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఉత్తరాంధ్ర 13.5 కోట్లు, గుంటూరు జిల్లా రైట్స్ 9.5 కోట్లు, ఈస్ట్ గోదావరి 8 కోట్ల రూపాయలు, వెస్ట్ గోదావరి 6 కోట్ల రూపాయలు, కృష్ణా 7 కోట్ల రూపాయలు, నెల్లూరు 4 కోట్ల రూపాయలు, సీడెడ్ మొత్తం 26 కోట్ల రూపాయలు, నైజాం 30 కోట్ల మేర బిజినెస్ చేసింది. ఇక ఈ సినిమాకి వసూళ్లు కూడా అదిరిపోతున్నాయి. తొలి రోజు ఈ సినిమా వసూళ్లు చూసుకున్నట్లయితే దాదాపు 55 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు 40 కోట్ల రూపాయలు, మూడో రోజు 32 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు ఈ సినిమాకి 22 కోట్ల రూపాయల వసూళ్లు వస్తే ఐదో రోజు 15 కోట్ల రూపాయల మేర వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇప్పటికే ఓవర్సీస్లో 1 మిలియన్ మార్క్కి దగ్గరగా ఉంది ఈ సినిమా. ఇక బుక్ my షోలో కూడా ఇప్పటికే టికెట్స్లో కూడా ఒక సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. దాదాపు 1 మిలియన్ టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. అఖండ సినిమాకి ఆక్యుపెన్సీ వైజ్ చూసుకున్నట్లయితే దాదాపు 42% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఐదో రోజు కూడా. ఇప్పటికే ఆన్లైన్ బుకింగ్స్ ద్వారా ఈ సినిమాకి చూసుకున్నట్లయితే 37 నుంచి 38% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఈ సినిమాకి ఓవర్సీస్ మార్కెట్లో అనుకున్న దానికంటే మరింత కలెక్షన్స్ అయితే పాజిటివ్గా వస్తూ ఉన్నాయి. ఈ సినిమా మరో 2 వారాల పాటు తిరుగు లేకుండా థియేటర్లో రన్ అయ్యే అవకాశం ఉందంటూ అనలిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఈ సినిమా స్టోరీ వైజ్ చూసినట్లయితే అద్భుతమైనటువంటి సినిమా స్టోరీ అంటున్నారు అందరూ కూడా. టిబెట్ సరిహద్దుల్లో మొదలయ్యే కథ ఇది. శత్రుదేశమైన చైనాకు చెందిన ఆర్మీ అధికారులు మన భారతీయులు నమ్మకాల్ని దెబ్బకొట్టాలని కుంభమేళాని లక్ష్యంగా చేసుకుని బయో వార్కు దిగుతారు. వాళ్ళు తలపెట్టిన కుట్రతో కుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన చాలామంది కొన్ని నిమిషాల వ్యవధిలోనే అపస్మారక స్థితికి చేరుకుంటారు. అందుకు విరుగుడుగా డిఆర్డీఓలో శాస్త్రవేత్తలు యాంటీడాట్ వ్యాక్సిన్ కనిపెడతారు. అది తెలుసుకున్న శత్రువులు ల్యాబ్ని నాశనం చేసి శాస్త్రవేత్తలందరినీ చంపేస్తారు. ఆ బృందంలో ఉన్న ఒక యువ శాస్త్రవేత్త జనని హర్షాలి మల్హోత్రా ఒక్కరే వ్యాక్సిన్తో బయటపడుతుంది. అది పసిగట్టిన శత్రువులు ఆమెను వెంటాడుతారు. ఆమెను రక్షించేందుకు రుద్ర సికిందర్ అఘోరా బాలయ్య రంగంలోకి దిగుతాడు. జనని ఆపదలో ఉన్న విషయం అఘోరాకు ఎలా తెలిసింది? శత్రువుల్ని అఘోరా ఎలా ఎదిరించి భారతదేశం సనాతన హైందవ ధర్మం గొప్పతనాన్ని ఎలా చాటి చెప్పాడు? జననీకి అనంతపురం ఎమ్మెల్యే బాలమురళీకృష్ణ బాలయ్యకు ఉన్న సంబంధం ఏంటి? ఈ విషయాలన్నీ తెరపై చూసి తెలుసుకోవాల్సిందే.